రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. My channel అనేది ముక్కన్న రమేష్ ఛానల్. అలాగే ఈరోజు మనం అనంతపురం టమాటా స్టాకు మరియు రేట్స్ గురించి తెలుసుకుందాం. ముందుగా ఇక్కడ పదహైదు కేజీల బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ స్టాక్ పరంగా చూసుకుంటే ఇరవై వేల బాక్సుల దాకా వచ్చాయి. స్టాక్ అనేది తగ్గింది చాలా. స్టాక్ తగ్గినా కూడా రేట్స్ ఏమాత్రం పెరగట్లేదు. సూపర్ టాప్ చూసుకుంటే నూట నలభై రూపాయలు తగ్గారు. యావరేజ్ రేట్లు చూసుకుంటే నలభై రూపాయల నుంచి డెబ్బై, ఎనభై, నూరు రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే తిరుపతి టమాటా రేట్స్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ సూపర్ టాప్ చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఇక్కడ కూడా రేట్ తగ్గింది చాలా. అలాగే మదనపల్లి టమాటా స్టాక్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ నిన్నకైతే స్టాకు కొద్దిగా పెరిగింది. ఈ మండీల పరంగా చూసుకుంటే ఐదారు మండీలకు, ఆరు మండీలకు బాగా స్టాక్ వచ్చింది. మిగతా మండీలకు రెండు లాట్లు, మూడు లాట్లు, కొన్ని మండీలకు నో నో స్టాకు. అలాగే ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel.